ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి. మరి చేట మీద తాడసాప పూసాను, పూసే విధానం చెప్పాను. మరి ఈవేళ కూడా కొన్ని మాటలు చెబుతూ మరి పైపోత పూస్తానండి. ఇప్పటికి ఐదు సార్లు పూసానండి. ఐదు సార్లు పడింది దీని మీద. ఈ రోజైతే రెండు సార్లు పడుతుంది, ఆరు ఏడు సార్లు పడుతుంది, సరిపోతుందండి. ఇంకా ఆఫ్ చేసేస్తాను, ఎందుకంటే తాటికాయలు తాటి పేసిన తీయటం మామూలు విషయం కాదండి. కొంచెం ఆరోగ్యం బాగోలేనప్పుడు సరదా పనులు కూడా చేయలేం కదా, తప్పందైతే ఎలాగా చేయాలి. ఇప్పుడైతే ఇంకో పూత వేస్తానండి దీని మీద, చూపిస్తాను మీకు. తాటిపళ్ళు చాలా తీసుకొస్తూ ఉంటారండి మా వారు. అలా వెళ్తే పొలాలు ఉంటాయి కదా, చాలామంది తీసుకోమని ఇస్తారంట. అయినా చెట్టు దగ్గరికి వెళ్తే దొరుకుతాయన్నమాట. నిన్నైతే తీసేసానండి నేను, ఒక నాలుగు కాయలు తీసి ఒక పూత వేసేసి పైన పెట్టేశాను. పైన పెట్టేసిన తర్వాత ఈ సాయంత్రం మధ్యాహ్నం రెండింటి వరకు ఎండింది. రెండింటి నుంచి ఏమైందంటే మేఘం పట్టింది. లేకపోతే అప్పుడు ఇంకో పూత వేసేది అనమాట అండి. ఇంకో పైన ఇంకోసారి ఇలా అలికేస్తే చక్కగా సరిపోను. అయితే ఇంక మా పైన ఉంటారండి మా ఆకలికి రెంటకి, ఆవిడ పాపం చూస్తారు, ఎండలో పెట్టడం తీయడం అన్నీ ఆవిడే చూసుకుంటారు. అస్తమానం ఏమి ఎక్కుతారండి వద్దండి అనేసి అంటారు. ఆవిడ తెచ్చేసారు. ఇంకా మాకు ఇక్కడ కూడా ఊరేగింపు ఉంది కాబట్టి అటు వెళ్ళాలి కాబట్టి నేను కూడా ఇంక ఇంట్లో పెట్టేసానండి. ఈరోజు రెండు పూతలు వేసేస్తాను, చక్కగా చేసేస్తున్నానండి. ఎందుకంటే చేట మీద వేసాను అంటే చేటతో మనకి చాలా అనుబంధం ఉన్నదని చెప్పడం జరిగింది. ఎందుకంటే పుట్టినప్పటి నుంచి చనిపోయి మనకు దాన పరిచిన తర్వాత బూడిద అయిపోతుంది కదా, ఆ బూడిద ఎత్తేటంతటి వరకు చేట పాత్ర మనకి జీవితంలో చాలా ఉంటుందండి. చాలా రకాలుగా చెప్పానండి. ఎందుకో కానీ నేను ఇక్కడే ఉండిపోయానండి. నాన్న ఆదరణ లేదండి నాకు, అందుకు నేను ఇక్కడే ఉండిపోయాను. దానికి బాధ లేదు. కానీ అంటే నాకు నేనుగానే ఇంతవరకు జరిగింది తప్ప దీంట్లో ఎవరు ప్రళయం కొంచెం కూడా లేదండి. ఎవరు కూడా సహాయపడేవారు లేరు. ఇది ఇలాంటివి చేసేటప్పుడు ఇలాంటి యూట్యూబు ఇలా వీడియోలు అంటే నాకు అన్నీ తెలిసినప్పటికీ కూడా వేరే ఇంట్లో వాళ్ళ ఆదరణ దీని గురించి తెలిసి ఇది ఇలా చెయ్యాలి అని అలా చెయ్యాలి అని చెప్పడం, ప్రోత్సాహన చాలా ఉండాలండి. ఆదరణ లేకపోతే మనం అస్సలు ఏది కూడా చేయలేం. ఇదే కాదు, చక్కగా ఇలా వేసి చూపిస్తుంటే ఒకరు సరదాగా జోక్గా పెట్టారండి ఈ చేటకి. మీరు మంచి ఐడియా వచ్చిందండి మీకు, తాడసాప పూసిపోతున్నారా, మేమైతే కాగితాలు మెంతులు వేసి రుబ్బి చేట కలుగుతామండి అని పెట్టారండి. నవ్వుకున్నాను నేను. అలా పెట్టొచ్చు, తప్పులేదు, సరదాగా అది నా పిల్లలు నన్ను జోక్స్ చేస్తున్నారని అనుకుంటాను. అయితే చేటకి కాగితం పిండి అలకటం అనేది నిజమే. మరి చేట ఇలా అల్లుతారు కదా, చిన్న చిన్న రంధ్రాలు ఉంటాయన్నమాట. ఆ రంధ్రాల్లో నుంచి మరి చేట అన్నిటికీ వాడతాం కదా, నూక, పిండి, పప్పులు ఇసరటం కానీ, ఇసరటం అంటే చెరగటం అనమాట, చెరగటం కానీ మరేమో పప్పులు అందులో వేసుకుని ఎండలో పెట్టుకోవడం, చేటతో చాలా పని ఉంటుందండి. అలాంటప్పుడు ఏం చేయాలంటే కారిపోతుంది కదా మరి నూక పిండిని, అందుకని కాగితం పిండి రుబ్బి నిజంగానే వారు చెప్పినట్టు అలుగుతారన్నమాట. ఎలాగా ఇప్పుడు ఇప్పుడు నేను తాటసాప అలుగుతున్నాను కదా, అలాగా ఇవ ఇలాగ అలుగుతారు. ఇక్కడ తాటగా అలుగుతారు. అప్పుడు ఈ లోపల నుంచి కిందకి నూక కానీ పిండి కానీ జారవన్నమాట, అలా అలుగుతారు. తర్వాత మరి అస్తమా కాగితం పిండి రుబ్బి చెయ్యాలంటే కొంచెం పని కాబట్టి మరి పేడ కూడా అలుగుతారండి. ఆవు పేడ రప్పించి చక్కగా కాగితం పిండి అలికినట్టే అలికేస్తారు కదా. కాగితం పిండి ఎలా మన్నుద్దో పేడ కూడా అలాగే మన్నుతుంది. కాగితం పిండి వాడగా వాడగా ముక్క ముక్కల కింద ఎలా ఊడిపోద్దో అలాగే పేడతో అలికింది కూడా ఊడిపోద్ది. అప్పుడు ఏం చేస్తారంటే మళ్ళీ అలుగుతూ ఉంటారన్నమాట. ఎందుకంటే అలా అలకటం వల్ల చేటలో నుంచి పిండి నూక జారిపోవటమే కాదండి, మరి చేట మన్నుతుంది అనమాట. ఎక్కువ కాలం మన్నుతుంది. మా అమ్మగారు కొన్న తర్వాత వీటికి కొట్లు వేయించేవారు. మొన్న మీకు నేను చెప్పాను కొట్టు మీదకి రానివ్వనండి అని. ఇది కొట్టు, అలాగే ఇదిగో ఇది కొట్టు, ఇది కొట్టు, ఇక్కడో కొట్టు ఉంటుంది, ఇక్కడో కొట్టు ఉంటుంది, ఇక్కడొకటి ఇక్కడొకటి ఉంటుంది అనమాట. ఈ కట్లకి వాళ్ళు తెస్తారనమాట, నారని తీసుకొస్తారు. ఆ నారతోటి కొట్లు వేస్తారు. నాలుగు కొట్లు వేయితే ఒక రేటు, మరి ఎన్ని కొట్లు ఉంటే అన్ని వేయితే ఒక రేటు. అలా అండి అప్పుడు పూర్వం ఆ కట్లు వేయించడం వల్ల కూడా చేట అయితే మరి మనకి ఎలాగా స్ట్రాంగ్గా ఉండి ఈ బద్దలు గట్ట తొందరగా ఊడిపోకుండా ఉంటాయన్నమాట. అది కొన కొన్న తర్వాత అది మన్నటం కోసం కూడా దాన్ని మెరుగుపరుచుకోవటం అలా చేసేవారని చెబుతున్నానండి. నాకు ఐడియా వచ్చిందని తాడసాపు పూసేసి ఉంచేస్తే సేమలు గట్ట తినేస్తాయండి, చూసిన వారు ఒలిచికి తినేస్తారు. అందుకని ఏం చేస్తాను చెప్పినా, ఈ తాడసాపు ఎండిపోయిన తర్వాత తీసేసుకుందాం. తీసేసి మీరు అన్నట్టుగా నిజంగా కాగితం పిండి కూడా అలుకుతానండి. రెండు చాట్లు ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు అలికేటప్పుడు. అలాగని నా జోక్గా పెట్టారండి. కానీ ఒకరు బాధపడేలాగా పెట్టొద్దు మెసేజ్. మీరు పెట్టింది నాకు జోకే, అమ్మని అన్నట్టు నేను అసలే దాని గురించి తప్పు అని అనుకోవట్లేదు, తప్పు కాదు కదా అది. కానీ చాలామంది చూడండి చాలా బాధపడుతూ ఉంటారు. అలా పెట్టొద్దు. ఎందుకంటారంటే ఆ పిల్లలకి తల్లిదండ్రులు అలా నేర్పారు అంటారు. మనం ఒక్క తప్పు చేయడం వల్ల మన తల్లిదండ్రులను కూడా మాట్లాడతారండి కదా. అలా ఎందుకు అనిపించడం, లేకపోతే మనం వాళ్ళకేదో సంపాదించుకుంటున్నారు కాబట్టి మనం అలాగ అంటున్నాము కిట్ట కానీ కూడా అంటారు. అది అవసరం అంటారా? మనకు కాలక్షేపం దద్ద అలా అవసరమా? కాదు కదా. మనకు చూసారనుకోండి, ఇప్పుడు నా వీడియో అన్నా సరే ఇంకొకరిదన్నా సరే నచ్చలేదనుకోండి వదిలేయండి. మనం చెడ్డ కామెంటు ఎవ్వరూ పెట్టొద్దు, ఎలాంటి వారు కూడా పెట్టొద్దు. ఆ పయాచ పయాచ అది పైసా ఏదో అంటారులేండి, అది ఆ ఆనందం పడుతున్నారు అని అంటారండి. వద్దు మనకి. నేను ఎందుకంటే మీ అమ్మలాగా చెబుతున్నాను, మీకు నచ్చలేదు చూడొద్దు, నచ్చకపోతే ఎవరో చూడరు, నేను చూడను, ఏ నేను చూసేస్తాను అనుకుంటున్నారా? నేను కూడా చూడను. ఎందుకు చెబుతున్నానంటే అందరికీ తెలియదు కదా, పెంపకం అలా ఉందండి, పిల్లలు అలాగండి అని అంటారండి తల్లిదండ్రులు. మీరు అందరినీ బాధపడి ఇలా మాట్లాడండి, ఇలాంటి సుత్తి కామెంట్ ఇలా పెట్టండి, బయటికి వెళ్ళి ఇలా నడుచుకోండి అని చెబుతారా కదా? చెప్పరు కదా. మరి అలా అంటారండి. మనం అనిపించవచ్చా మన తల్లిదండ్రుల్ని? లేకపోతే మనం ఎవరన్నా చేసుకుంటే చూడలేని వాళ్ళమా? మనం పది రూపాయలు కావాలంటే వాళ్ళకి ఇస్తామా? వాళ్ళు సంపాదించుకుంటున్నారు, మనకు నచ్చలేదు, ఇంకొకరికి నచ్చుతుందేమో కదా. నచ్చింది చాలామంది చూస్తున్నారు కదా, అందరికీ అలాగని పది మంది చూ చూస్తున్నారు అనుకోండి, ఎనమండుగురికే నచ్చొచ్చు, ఇద్దరికి నచ్చకపోవచ్చు, తప్పు అనేది ఏమి లేదు, మానేయాలి, మనం అనకూడదు. ఎందుకంటే దానివల్ల అది ఒక క్లాస్ తీసుకుని మళ్ళీ అది ఒక వీడియో చేసి పెట్టి బాధపడుతున్నారండి. నేను చూస్తున్నాను, వద్దు అలాగా మన తల్లిదండ్రుల్ని మనం అనిపించొద్దు. మనకు నచ్చితే చూద్దాం వీడియో ఎవరిదన్నా, నచ్చకపోతే తొంభై తొమ్మిది వీడియోలు ఉంటున్నాయి కదా మనకి, చూడటమే చక్కగా కదా. అంతేనండి. మీ అమ్మగా చెప్పాను అనుకుంటారు కదా, అది ఇది ఈ కామెంట్ ఇలా పెట్టడం అనేది వద్దని నేను చెబుతాను, ఎప్పుడు కూడా చెబుతాను నేను. మీరు చూసారు లేదా అనొద్దు, అలా పెట్టొద్దు బ్యాడ్గా, వాళ్ళు తిడతారమ్మా, వాళ్ళ చేతన దద్దాలు పెడతారు, వాళ్ళ బాధకు మనం కారణం అవ్వద్దని చాలా మాటలు చెప్పాను. మరి అమ్మని అనుకుంటారా, మరి ఏమనుకుంటారు మీరు? మీకు నేను చెప్పానని ఏమనుకోవద్దు. ఎందుకంటే నా పిల్లలు బా ఒకళ్ళు నా పిల్లలు అన్నారనుకోండి, నాకు బాధ కలుగుతుంది కదా. అందుకు నా కుటుంబం, యూట్యూబ్ అంటే నా కుటుంబం అంటే మీరు పెడుతున్నారు మనవాళ్ళు అనే కాదు, ఎవరన్నా చూసిన వాళ్ళు ఉంటారు కదా, అలా పెట్టిన వాళ్ళు, వాళ్ళ కోసం. నాకు చాలా గొప్ప కుటుంబాన్ని ఇచ్చాడండి ఆ ఈశ్వరుడు, యూట్యూబ్ అనే కుటుంబం ఇచ్చాడు. మీ ఒక్కరి వల్ల అయిపోదు కదా, ఇంకా బోడు మంది చూస్తే అవుతుంది కదా. అది అదృష్టం అనేది ఉండాలి, అది లేదు, దాని గురించి బాధ లేదు. చూసారా, ఇది ఇలా అలికేసాను కదా నేను. మధ్యాహ్నం పన్నెండున్నర ఒంటి గంట కల్లా మళ్ళీ ఎండిపోతుందండి ఇది. ఆ పైన ఇదిగో ఇది ఉంది కదా, ఇది ఊసి పామేస్తాను చక్కగా ఇలా అలికేస్తాను అనమాట, అంతే ఎండిపోతుంది. ఇది రెండు రోజులు ఎండలో ఎండనిచ్చాక అప్పుడు తీయడం మీకు నేను చూపిస్తాను, సరేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.